మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం రెబ్బనపల్లి గ్రామంలో సోలార్ పవర్ ప్లాంట్ కు భూమి పూజ చేసిన ఉప ముఖ్యమంత్రి. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం రెబ్బనపల్లి గ్రామంలో సోలార్ పవర్ ప్లాంట్ కు భూమి పూజ చేసి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేన ప్రేమ్ సాగర్ రావు ఆధ్వర్యంలో సుమారు 40,000 మందితో బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, జూపల్లి కృష్ణారావు, దామోదర రాజ నరసింహులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మొదటగా సోలార్ పవర్ ప్లాంట్ పథకం శిల్ప ఫలకం ఆవిష్కరణ చేసి మహిళలకు పావుల వడ్డీ రుణాల చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి 1 మెగావాట్ సోలార్ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. మంచిర్యాల నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడానికి 30 కోట్ల రూపాయలతో IT park ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. అదేవిధంగా మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ మంచిర్యాల జిల్లా కేంద్రంలో 2 కోట్ల రూపాయలతో కల్చరల్ కేంద్రంను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ తెరాస ప్రభుత్వం అరాచకాలను ఎండగట్టి ప్రజాస్వామ్యంతో కూడిన ప్రభుత్వాన్ని తీసుకుని రావడానికి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసిన పాదయాత్రను విజయవంతం చేసిన వ్యక్తి ప్రేమ్ సాగర్ రావు అని సభాముఖంగా తెలిపారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ గతంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పార్టీ ముందుందని అన్నారు.
కర్ర మల్లయ్య, మెరుగు అర్చన, ప్రమాద బీమా 10 10 లక్షల చొప్పున ఎనిమిది మందికి 80 లక్షలు.
రైతులు బొకే ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా శ్రీ దామోదర నరసింహ సార్ గారు.
ముడుపులు నీకర్పించి, కానుకలు పట్టాలు ముడుపులు నీకర్పించి, మనమున వెదిలిన
ఇందాక అది పైన నుండి అందరినీ దింపేసినారు. హలో సార్. స్విచ్ ఆఫ్ చేసేయమంటారా?
హాస్పిటల్ నిర్మాణం జరిగింది, ఇదే మా మార్పు. స్కూల్ నిర్మాణం జరిగింది, జూనియర్ కళాశాల నిర్మాణం అన్ని అంగుళాలు జరిగినాయి. రేపు ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు ఒక పెద్ద 200 కోట్ల రూపాయలతో నిర్మాణం చేసిన స్కూల్ నిర్మాణం చేసిన తర్వాత భావి తరాలకు సంబంధించి ఒక పునాది వేయడానికి మార్పు తీసుకొచ్చే కార్యాచరణ ఒక పరంగా తీసుకెళ్తా ఉన్నాం. ఉద్యోగాలు సృష్టించాలి, పెట్టుబడులు రావాలి రాష్ట్రానికి. తద్వారా ఈరోజు చదువుతా ఉన్న విద్యార్థిని విద్యార్థులకు ఉపాధి కల్పించాలి. మా మహిళా సోదరిమణులకి మరి వారికి కావాల్సిన ప్రోత్సాహకాలు ఇచ్చి కోటీశ్వరులు చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్న తరుణంలో మీ అందరి ఆశీర్వాదం కోరుతూ, ఈరోజు మంచిర్యాల ప్రాంతం మా ప్రాంతానికి అతి చేరువలో ఉన్న ప్రాంతం. ఈ ప్రాంత వాసులు మరి మా ప్రాంతానికి సంబంధించిన అనేక మందితో సత్సంబంధాలు, అనుబంధాలు ఉన్నాయి. మీ ప్రాంతంలో కావాల్సిన అభివృద్ధి విషయంలో తప్పకుండా మేము కూడా పాల్పంచుకొని ప్రేమ్ సాగర్ రావు గారు ఏ అభివృద్ధి, ఏ సంక్షేమం కోరినా మా డిపార్ట్మెంట్ నుంచి కానీ ప్రభుత్వ పరంగా కానీ మేము పూర్తి స్థాయిలో వారికి ముందంటే నడిపించి వారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తామని మనవి చేస్తూ, యావత్ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, మా అక్కలకి, చెల్లెలకి అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కమ్యూనిటీ హాల్స్ కావచ్చు, ప్రభుత్వ పాఠశాలలు, సోలార్ పవర్ ప్లాంటు, అట్లాగే ఇంజనీరింగ్ పంచాయతీ రోడ్స్ కావచ్చు, ఇండస్ట్రియల్ పార్కులు చాలా ఈనాడు పునాది రాళ్ళు, అట్లాగే ప్రారంభోత్సవ కార్యక్రమం చాలా చేసుకోవడం జరిగింది. ఇది ప్రారంభం మాత్రమే. కేవలం ఈ ప్రభుత్వం వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కేవలం 1.5 సంవత్సర కాలం ఇది. ఇంకా 3.5 సంవత్సరాలతో పాటుగా వచ్చే 5 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉండబోతా ఉంది. దానికి సాక్ష్యం మీరే. ఇంత పెద్ద ఎత్తున మీరందరూ వచ్చినంటే ఇదే మీకు సాక్ష్యం. ఎందుకంటే ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ మంత్రులు ఇక్కడే ఉన్నారు మీ అందరి సమక్షంలో. రాష్ట్రంలో గడిచిన 10 సంవత్సరాల పరిపాలనలో అస్తవ్యస్త పరిపాలన ద్వారా, బాధ్యత రాహిత్య పరిపాలన ద్వారా రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి ఈనాడు ఒక మాట చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజున సోషల్ మీడియాలో పేపర్లు చూసిన ప్రతి ఒక్కరు ఏది నిజమో ఏది కరెక్టో తెలియని పరిస్థితిలో వాళ్ళు చెప్పింది నిజం ప్రమాదం ఉంది. ఈ రాష్ట్రాన్ని 64 సంవత్సరాల పాటు 21 మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేస్తే సమైక్య రాష్ట్రం ఈ రాష్ట్రంపై ఉన్న అప్పు కేవలం 75,000 కోట్ల రూపాయలు.
పచ్చని అడవులు, పరిశ్రమలు, బొగ్గుబాయిల నిండా నల్ల బంగారం, పొలాల నిండా తెల్ల బంగారం, అమితమైనటువంటి ప్రజాసేవ చేయాలనేటువంటి అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి ప్రేమ్ సాగర్ రావు గారు లాంటి నాయకుడు ఉన్నటువంటి మంచిర్యాల జిల్లా అంటే అమితమైనటువంటి ప్రేమ మా అందరికీ ఉంది. మార్చి పాదయాత్రతో ఈ ఆదిలాబాద్ జిల్లా నుంచే పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు అడుగులో అడుగు వేసుకుంటూ నాతో కలిసి నడిచినటువంటి అశేషమైనటువంటి ప్రజానికాన్ని, వారి గుర్తుల్ని ఇప్పటికి కూడా పచ్చగా మనసుల్లో తేలియాడుతూనే ఉంది. మీ అందరికి కూడా ఈనాటి ఇందిరమ్మ ప్రభుత్వం తీసుకొని రావటానికి మీరు చేసినటువంటి కృషిని ఎప్పటికీ మర్చిపోలేమన్న సంగతి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఆదిలాబాద్ జిల్లాకి
ఇదే ఆదిలాబాద్ ప్రాంతం పూర్వ జిల్లా. ఏ ప్రాంతం ఇది? జల్ జంగల్ జమీన్ ప్రాంతం ఇది. నిజాం సర్కారు వ్యతిరేకంగా తిరగబడ్డ ప్రాంతం ఇది. అలాంటి ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ ప్రాంతంలో పేదవానికి ప్రతి గ్రామంలో ప్రభుత్వ భూమి పేదవానికి అందించే దిశగా ప్రయత్నం చేసింది ఇందిరమ్మ. అదే రకంగా ప్రతి గ్రామంలో, ప్రతి గూడెంలో, ప్రతి తాండలో ఇండ్ల స్థలాలే కానీ ఇండ్లే కానీ సంక్షేమాన్ని అందించింది కాంగ్రెస్ ఇందిరమ్మ. మనం అందరం అనుకుంటాం ఈరోజు తెలంగాణ రాష్ట్రము ఏర్పడ్డది ఏ రకంగా ఏర్పడ్డది అనేది ఒక్కసారి మనం విశ్లేషణ చేసుకోవాలి. యువకుల త్యాగాలు, ధైర్యము, తిరుగుబాటు ఇవన్నిటిని గుర్తించింది సోనియమ్మ. అలా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు పథకాలు మనకు ఎప్పటికీ మనసుకు దాకుతాయి. ఒకటి ఫీజు రీఎంబర్స్మెంట్, రెండోది ఆరోగ్యశ్రీ. దాంతో సహా మహిళా సాధికారత అంటే పావులా వడ్డీ రుణాలు. సకాలంలో మీరు డబ్బు చెల్లించండి, అసలుతో సహా మిత్తి కట్టండి, మిత్తి పైసలు మేము ఇస్తున్నాం, డబ్బు మేము ఇస్తున్నాం, మేము చెల్లిస్తున్నాము. ఆ తర్వాత సర్కార్ కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చినప్పుడు వడ్డీ లేని రుణాలు సంపూర్ణంగా మేము వడ్డీ కడతాము, మీరు రుణాలు తీసుకోండి అని. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇదే మహిళలు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి, అక్కలు, చెల్లెళ్ళు, బిడ్డలు. విఎల్ఆర్ పథకం అమల్లో ఉండేనా? వడ్డీ లేని రుణాలు వచ్చినాయా మీకు? మళ్ళీ కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మళ్ళీ మీకు వడ్డీ లేని రుణాలు మళ్ళీ మీకు అందుతున్నాయి ఈరోజు.
ఈ 40 సంవత్సరాల అన్ని ప్రభుత్వాలలో ఒక 18 నెలల లేకపోతే 20 నెలల ఇన్ని కార్యక్రమాలు చేసిన ప్రభుత్వం ఇంతవరకు లేదు, ఏ పరిస్థితి కూడా రాదు కూడా అని చెప్తున్నాను. ఎందుకంటే కాకపోతే మా పరిస్థితి ఏంటంటే ఇంతకు మా సోదరుడు త్రిమూర్తి చెప్పిండు, 5% చెప్పి 5% చేస్తే రూపాయి 10 పైసలు చెప్పుకుంటారు వాళ్ళు. మేము 95% చేసి చెప్పుకునే శక్తి మాకు లేకుండా ఇప్పటిదాకా జరిగింది. అది జరగదిగా, ఖచ్చితంగా ప్రతి దగ్గర ఎక్కడైనా చేస్తాం. దీంట్లో ఒక భాగంగా మిమ్మల్ని కోరేది ఒకటే, ఇప్పటివరకు చాలా డబ్బులు పెట్టినాను. ఈజీఎస్ సంబంధించిన మట్టుకు 1155 కోట్లు ఒక సంవత్సరానికి, అంటే ఒక సంవత్సరానికి 575 కోట్లు ఒకసారి, 575 కోట్లు ఒకసారి, 1155 కోట్లు మీరు మా ఈజీఎస్ ప్రజల, ఎందుకంటే ఈజీఎస్ అనేది అది కాంగ్రెస్ బ్రాండు, కాంగ్రెస్ సంబంధించిన ఓటు బ్యాంక్ కూడా. వాళ్ళు ఇప్పటివరకు మనకు ఓడిపోయిన కానీ ప్రతిసారి కానీ గెలిచిన ప్రతిసారి కానీ వాళ్ళ ఓటు బ్యాంకు మన ఎమ్మన్నది కాబట్టి మనం గెలవగలం. ఇన్ని చేసిండ్రు వాళ్ళ గురించి కూడా ఇది ఒక్కటి ఆలోచించి 17 లక్షల కుటుంబాలు, ఇప్పటికి 5.5 లక్షల కుటుంబాలకు మీరు ఇస్తాను. వాళ్లకు ఉన్న భూమి చూస్తే 9,55,000 రూపాయలు, 9,55,000 ఎకరాలు. దానికి మనం ఇచ్చే డబ్బు 1100 కోట్ల 55 వేలు, 1100 కోట్ల 55 లక్షలు. దాన్ని డివైడ్ చేస్తే 575 కోట్లు ఒకసారికి, 575 కోట్లు ఒకసారికి. ఇంత పెద్ద 3 లక్షల బడ్జెట్ మీద ఇది సమస్య కాదు. దీంతో ఒక 40 లక్షల జనం ఆల్రెడీ 5 లక్షల మంది చేసిండ్రు. ఈ 22 లక్షల ద్వారా మనకంటూ ఒక స్వతంత్రమైన ఓటు బ్యాంకు, మన ఓటు బ్యాంకును మనం కాపాడుకుంటే మిగతా వాళ్ళందరూ వస్తారు. గ్రామీణ ప్రాంతం కంపోజిషన్ చూసుకున్నప్పుడు ఒక 100 మంది తీసుకున్నప్పుడు మీరు 40% మంది ఏ వాళ్ళైతే ఉన్నారో ఈ జాబ్ కార్డు హోల్డర్లు, చిన్న చిన్న హోల్డింగ్స్ 24 గంటలు అంటే అన్ని తీస్తే 24 గంటలు వచ్చింది, 24 గుంటలు వచ్చింది ఒక్కొక్కరికి, అంటే 0.6% వచ్చింది, 1 ఎకర వచ్చింది. ఎట్లా చూసుకున్న అర్ధ గుంటలు, గుంటలు వీళ్ళందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. తర్వాత మిగిలింది.
పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మంచిర్యాల అభివృద్ధే తన ఊపిరిగా, ఇక్కడి ప్రజల సంక్షేమమే తన ధ్యేయంగా ప్రేమ్ సాగర్ రావు గారు నిరంతరం శ్రమిస్తున్నారు. అధికారంలోకి వచ్చి సంవత్సరం నెలలోనే మంచిర్యాలలో ఇక్కడ ప్రజలకి ఏమేమి అవసరమో అవన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావాలి అని చెప్పి మొట్టమొదటిగా మన మంచిర్యాల పట్టణంలో పైలట్ ప్రాజెక్టుగా మహాప్రస్థానం నిర్మించుకోవడం జరిగింది. అలాగే లక్షపేటలో ఒక junior college, school, government school కూడా నూతన భవనాలను మనం నిర్మించుకోవడం జరిగింది. ఈరోజు మంచిర్యాలలో ఒక 30 పడకల హాస్పిటల్ కూడా దాదాపు దండేపల్లి నుండి జన్నారం వరకు కూడా లక్షపేటకి చికిత్స నిమిత్తం, వైద్య చికిత్స నిమిత్తం ఎంతోమంది బీద ప్రజలు వస్తారు. వాళ్ళందరికీ అందుబాటులో ఉండే విధంగా ఒక 30 పడకల ఆసుపత్రి కూడా మనం నిర్మించుకోవడం జరిగింది. అయితే ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం చేసి ఈ అభివృద్ధి కార్యక్రమాలకు మనకి ఏవైతే నిధులు ఇస్తున్నారో దానికి ముఖ్యంగా మన ఆర్థిక మంత్రి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారికి నేను వారి సహకారం మనకి ఎప్పటికీ కూడా ఇట్లనే అందుబాటులో ఉండాలని, ఇప్పటి వరకు అందించిన సహకారానికి కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మనం